ప్రేక్షకులందరికీ భవనిజ నమస్కారం. ఈ వీడియోలో మార్చి మాసంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది రాశి Phalalu తెలుసుకుందాం. మేషరాశి వారికి మార్చ్ 2025 నెలలో వివిధ రంగాల్లో అనేక మార్పులు, అవకాశాలు ఎదుర్కానున్నాయి. మరి ఈ నెలలో గ్రహస్థితులు, నక్షత్ర పరిణామాలు మరియు ఇతర అంశాలను పరిగణనలోకి తీసుకొని మీ కుటుంబము, ఆరోగ్యము, విద్య, వ్యాపారము, ఉద్యోగము, ఇతర ముఖ్య విషయాలపైన ఫలితాల్ని పరిశీలిద్దాం. మేషరాశి అనగానే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఏ అనేటువంటి అక్షరాలతో గనక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి Phalalu మీకు వర్తిస్తాయి. స్టాప్. ఒక్క నిమిషం ఆపద్దమ్మా, సౌండ్ తగ్గించేస్తా. ఓకే, ఆపద్దు. కంటిన్యూషన్. మరి ఈ నెలలో కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. సంతాన సంబంధిత విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. పిల్లల ఆరోగ్యము మెరుగ్గా ఉంటుంది మరియు వారి చదువులో మంచి పురోగతి మీకు కనిపిస్తుంది. వారు పరీక్షల కోసం చేసేటువంటి సన్నాహాలన్నీ కూడా సరిగ్గా సాగుతాయి. అలాగే పిల్లల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మంచి సంబంధాలు కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులు ఈ నెలలో తమ చదువుల్లో మంచి ఫలితాల్ని సాధిస్తారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి పెరుగుతుంది. అలాగే వ్యాపారవేత్తలు కొత్త అవకాశాలను అన్వేషిస్తారు. వ్యాపారంలో విస్తరణకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరైనటువంటి పరిశీలన చేస్తే మంచిది. ఉద్యోగస్తులకు ఈ నెలలో పని భారం ఎక్కువ అవుతుంది. మీ కృషి ఫలించి పదోన్నతులు, వేతన పెంపులు పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు స్వీకరించడానికి ఇది చాలా చక్కటి సమయం. బదిలీ అవకాశాలు కూడా ఉండవచ్చు. వాటిని స్వీకరించే ముందు అన్ని విషయాలను పరిశీలిస్తే మంచిది. ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెలలో సాధారణ స్థితి ఉంటుంది. అయితే చిన్నపాటి సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా సమయానికి చికిత్స చేసుకుంటే అవి పెద్దగా కాకుండా ఉంటాయి. ఆహారపు అలవాట్లు, వ్యాయామం పైన దృష్టి పెట్టండి. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఈ నెలలో శుభకార్యాలు నిర్వహించేందుకు అనుకూలమైన సమయంగా చెప్పచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు, దీర్ఘ ప్రయాణాలు చేయవచ్చు. విదేశీ అవకాశాల కోసం అన్వేషిస్తున్న వారికి ఇటు కాలేజీల్లో అడ్మిషన్ అయితేనేమి, విదేశాల్లో తిరగాలని ట్రిప్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఇది చక్కటి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సినీ రంగంలో ఉన్న వారికి ఈ నెలలో కొత్త అవకాశాలు పొందుతారు. సృజనాత్మకత పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. రాజకీయ రంగంలో ఉన్నవారు ప్రజల మద్దతుని పొందుతారు. వారు తమ స్థాయిని మెరుగుపరుచుకునేందుకు సరైనటువంటి అవకాశాలు మీకు లభిస్తాయి.
వ్యాపారవేత్తలు ఈ నెలలో కొత్త భాగస్వామ్యాలు, ఒప్పందాలు చేసుకుంటారు. వ్యాపార విస్తరణకు అనుకూలమైనటువంటి సమయం. వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు ఈ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టే ముందు మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా విశ్లేషించుకుని అవసరమైన వారి సలహా తీసుకుని ముందుకు వెళ్తే మాత్రం చక్కటి ఫలితాలు పొందుతారు. ఈ నెలలో వివాదాలు, కోర్టు కేసులు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. శాంతి సహనంతో వ్యవహరించడం ద్వారా సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించుకోగలుగుతారు. శనివారం రోజున శనిగ్రహ పూజలు చేయడం, దానాలు ఇవ్వడం ద్వారా శని దోషాలు నివారించుకోవచ్చు. మంగళవారం రోజున హనుమాన్ చాలీసా పఠించడం, మంగళగ్రహ దోషాలను తగ్గించుకునేందుకు వడలని పంచడం చేయడం ద్వారా మీకు మరింత చక్కటి ఫలితాలు ఉంటాయి. మేషరాశి వారికి 2025 నెల అనేకమైనటువంటి అవకాశాలు, సవాళ్లను తీసుకొస్తుంది. సహనంతో, సమర్థవంతంగా, ప్రణాళికతో కనుక ముందుకు సాగితే, ఈ పరిహారాలు పాటించినట్టయితే ఇంకా చక్కటి ఫలితాలు మీరు పొందుతారు. నమస్తే. వివిధ రంగాల్లో అనేక మార్పులు, అవకాశాలు ఎదుర్కానున్నాయి. మరి ఈ నెలలో గ్రహస్థితులు, నక్షత్ర పరిణామాలు మరియు ఇతర అంశాలను పరిగణనలోకి తీసుకొని మీ కుటుంబము, ఆరోగ్యము, విద్య, వ్యాపారము, ఉద్యోగము, ఇతర ముఖ్య విషయాలపైన ఫలితాల్ని పరిశీలిద్దాం. మేషరాశి అనగానే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఏ అనేటువంటి అక్షరాలతో గనక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి Phalalu మీకు వర్తిస్తాయి. స్టాప్. ఒక్క నిమిషం ఆపద్దమ్మా, సౌండ్ తగ్గించేస్తా. ఓకే, ఆపద్దు. కంటిన్యూషన్. మరి ఈ నెలలో కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. సంతాన సంబంధిత విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. పిల్లల ఆరోగ్యము మెరుగ్గా ఉంటుంది మరియు వారి చదువులో మంచి పురోగతి మీకు కనిపిస్తుంది. వారు పరీక్షల కోసం చేసేటువంటి సన్నాహాలన్నీ కూడా సరిగ్గా సాగుతాయి. అలాగే పిల్లల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మంచి సంబంధాలు కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులు ఈ నెలలో తమ చదువుల్లో మంచి ఫలితాల్ని సాధిస్తారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి పెరుగుతుంది. అలాగే వ్యాపారవేత్తలు కొత్త అవకాశాలను అన్వేషిస్తారు. వ్యాపారంలో విస్తరణకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరైనటువంటి పరిశీలన చేస్తే మంచిది.
ఉద్యోగస్తులకు ఈ నెలలో పని భారం ఎక్కువ అవుతుంది. మీ కృషి ఫలించి పదోన్నతులు, వేతన పెంపులు పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు స్వీకరించడానికి ఇది చాలా చక్కటి సమయం. బదిలీ అవకాశాలు కూడా ఉండవచ్చు. వాటిని స్వీకరించే ముందు అన్ని విషయాలను పరిశీలిస్తే మంచిది. ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెలలో సాధారణ స్థితి ఉంటుంది. అయితే చిన్నపాటి సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా సమయానికి చికిత్స చేసుకుంటే అవి పెద్దగా కాకుండా ఉంటాయి. ఆహారపు అలవాట్లు, వ్యాయామం పైన దృష్టి పెట్టండి. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఈ నెలలో శుభకార్యాలు నిర్వహించేందుకు అనుకూలమైన సమయంగా చెప్పచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు, దీర్ఘ ప్రయాణాలు చేయవచ్చు. విదేశీ అవకాశాల కోసం అన్వేషిస్తున్న వారికి ఇటు కాలేజీల్లో అడ్మిషన్ అయితేనేమి, విదేశాల్లో తిరగాలని ట్రిప్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఇది చక్కటి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సినీ రంగంలో ఉన్న వారికి ఈ నెలలో కొత్త అవకాశాలు పొందుతారు. సృజనాత్మకత పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. రాజకీయ రంగంలో ఉన్నవారు ప్రజల మద్దతుని పొందుతారు. వారు తమ స్థాయిని మెరుగుపరుచుకునేందుకు సరైనటువంటి అవకాశాలు మీకు లభిస్తాయి. వ్యాపారవేత్తలు ఈ నెలలో కొత్త భాగస్వామ్యాలు, ఒప్పందాలు చేసుకుంటారు. వ్యాపార విస్తరణకు అనుకూలమైనటువంటి సమయం. వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు ఈ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టే ముందు మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా విశ్లేషించుకుని అవసరమైన వారి సలహా తీసుకుని ముందుకు వెళ్తే మాత్రం చక్కటి ఫలితాలు పొందుతారు. ఈ నెలలో వివాదాలు, కోర్టు కేసులు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. శాంతి సహనంతో వ్యవహరించడం ద్వారా సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించుకోగలుగుతారు. శనివారం రోజున శనిగ్రహ పూజలు చేయడం, దానాలు ఇవ్వడం ద్వారా శని దోషాలు నివారించుకోవచ్చు. మంగళవారం రోజున హనుమాన్ చాలీసా పఠించడం, మంగళగ్రహ దోషాలను తగ్గించుకునేందుకు వడలని పంచడం చేయడం ద్వారా మీకు మరింత చక్కటి ఫలితాలు ఉంటాయి. మేషరాశి వారికి 2025 నెల అనేకమైనటువంటి అవకాశాలు, సవాళ్లను తీసుకొస్తుంది. సహనంతో, సమర్థవంతంగా, ప్రణాళికతో కనుక ముందుకు సాగితే, ఈ పరిహారాలు పాటించినట్టయితే ఇంకా చక్కటి ఫలితాలు మీరు పొందుతారు. నమస్తే.